కోటపాడు మండలం చౌడవాడ గ్రామంలో గల పిహెచ్సిలో శిబిరం ఏర్పాటు చేసి ఇప్పటికి 16 సంవత్సరాల నుంచి దివంగత ఐఏఎస్ అధికారి సంతానం గారి జ్ఞాపకార్థం సంస్కృతి ట్రస్ట్ హైదరాబాద్ వారిచే పేదలకు మందులు పంపిణీ, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన పేద ప్రజలకు డాక్టర్లచే రక్త పరీక్షలు చేయించి వారి రోగాలకు సరిపడా మందుల కిట్లను ట్రస్ట్ సభ్యులు శ్రీనివాస్ అనరాధ మిగతా సభ్యులు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 14వ తేదీన చౌడవాడ గ్రామం వచ్చి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ అలాగే ఎంపీటీసీ, హాస్పిటల్ డాక్టర్ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
భాస్కర్ రెడ్డి గారిచే నిర్వహించబడుతున్నది. గత 16 సంవత్సరాలుగా ఈ చౌడవాడ గ్రామంలో దాదాపు ప్రతి సంవత్సరం 600 నుంచి 700 పైచీలుగా ఓపీ చూసి వారికి అవసరమైన ఎమర్జెన్సీ మెడిసిన్ మరియు ఉచిత ఫస్ట్ ఎయిడ్ కిట్ని వారికి ఇస్తున్నాము. అంతేకాకుండా ఈ హాస్పిటల్కి అవసరమైన సర్జికల్ బెడ్స్, ట్యూబెక్టమీ కిట్స్ మరియు కుర్చీలు ప్రతి సంవత్సరం వారు అడిగిన విధంగా మేము సమకూర్చి ఈ హాస్పిటల్కి సంస్కృతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సహాయం చేస్తున్నాము. ఇక్కడ కూడా మాకు మంచి సహకారం ఉంది. సర్పంచ్ గారి దగ్గర నుంచి కానీ, హాస్పిటల్ నుంచి కానీ, అందరి దగ్గర నుంచి మంచి సహకారంతో అందరు పేషెంట్లు కూడా ఓపికగా వచ్చి చూపించుకొని వాళ్ళకి కావాల్సిన మెడిసిన్ తీసుకొని వెళ్తున్నారు. సంతానం గారి ఆధ్వర్యంలో కూడా ఇది చేస్తున్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి రన్ అవుతుందండి?
గత 16 సంవత్సరాలుగా ఈ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా 600 నుంచి 700 పైచీలు ఇక్కడ పేషెంట్లు వస్తున్నారు, ఓపీ జరుగుతుంది.
14 వస్తుందంటే మా చౌడవాడ గ్రామ పంచాయతీలో ఒక పండగ వాతావరణం. పూర్ పీపుల్కి ఇప్పుడు మా ఫ్రెండ్ చెప్పినట్టు పేద ప్రజలందరూ కూడా ఏంటంటే జనరల్గా మెడికల్ క్యాంపులు మేము పెడతా ఉంటాం, ఏదో హాస్పిటల్లో వచ్చి పెడుతూ ఉంటారు. వాళ్ళు స్వార్థంతో పెడతారు, మాకు పేషెంట్లు కావాలి ఇక్కడ, వాళ్ళకి ఏదో ఆపరేషన్ చేయాలి ఇచ్చేయాలని చెప్పి మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళి ఆపరేషన్ చేస్తారు. మా ఇప్పుడు ఆర్ శ్రీనివాసన్ గారు, వరఫ్ రాజా గారు ఏంటంటే ఏ స్వార్థం లేకుండా ఈ చౌడవాడ గ్రామం మా అదృష్టం ఏంటంటే ఇక మా ఎంపీటీసీ గారి దగ్గర ఆయన భూమి కొనుక్కున్నారు. ఇక్కడ భూమి కొన్నందుకే ఆయన ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే నిజంగా మా గ్రామంలో ఆయన పుట్టుండుంటే పెరుగుంటే ఇంకా మా గ్రామానికి ఎంతో ఉపయోగపడిన అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నేను ఒకసారి స్వార్థంగా కూడా ఆలోచిస్తాను, అయ్యో అలాంటి మనిషి మా ఊళ్ళో పుట్టుంటే బాగుంది కదండి. మరి ఈరోజు మా ఫ్రెండ్స్ చెప్పినట్టు కూడా లాస్ట్ ఇయర్ అయితే మా హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లో ఓటీ టేబుల్ ఏదో అంటారు, ఓటీ టేబుల్, నెక్స్ట్ ఏసీలు, కంప్యూటర్లు ఏదైనా మా మెడికల్ ఆఫీసర్ అడగడం అయ్యాం. ఈ గల్లాబట్ల పాత సినిమాల్లో మాయాబజార్ ఏదో చూస్తాం చాలు, లేకపోతే అబ్దుల్లా అలా ఏదో సినిమా ఉంటుంది, ఒకసారి ఐడియా లేదు. గల్లాబట్టి కాలు దులిపితే చాలు ఏం కావాలంటే మా డాక్టర్లు ఏంటంటే మా మెడికల్ ఆఫీసర్ సార్ రాజా గారు మాకు ఇదంటే ఆయన గల్లా పెట్టి దులపడమే, ఏదడితే అది తీసుకొచ్చేస్తున్నాడు. నిజంగా ఇలాంటి వ్యక్తి నేనైతే నా రాజకీయ జీవితం, నా అనుభవం 30 సంవత్సరాల రాజకీయాలకు నేను వచ్చి నేను ఎక్కడా చూడలేదు.
మనం ఎక్కడా చూడలేమండి.
నేను చాలామంది ఎంతకంటే పెద్దవాళ్ళతో తిరిగాను, ఎంతకంటే పొలిటీషియన్తో తిరిగాను, చాలామంది తిరిగాను. ఈవెన్ చీఫ్ మినిస్టర్లు కూడా ఇలా చేయలేనటువంటి కార్యక్రమాలు నిజంగా చేస్తున్నారు.
స్వార్థం లేకుండా.
నిజంగా సార్ రాజా గారు, ఆ భగవంతుడు మీ కష్టాలు మీ కుటుంబం ఎప్పుడు ఎల్లవేళ సుఖ సంతాలతో, అష్టాశాలతో, ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మా చౌడవాడ చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ చెప్పని చెప్పి మీ కృతజ్ఞత.